Hello friends, good morning all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయ్యా, అమ్మ అందరూ బాగున్నారా? దేవుని యొక్క ఉన్నతమైన గొప్ప కృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి మూడో తారీఖు మీతో ఇటు రీతిగా మాట్లాడటానికి యేసయ్య ఇచ్చిన కృపను బట్టి ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఏటేటా ప్రపంచ దేశంలో మనం ఆలోచన చేసినట్లయితే ప్రతి సంవత్సరం కూడా యేసు క్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తున్న బిడ్డల జాబితా స్టాటిస్టిక్స్ మనం చూసినట్లయితే అది ఎప్పుడు కూడా ఇంక్రీజింగ్ లో ఉంటుంది తప్ప డిక్రీజింగ్ లో ఉండదు. ఎప్పుడు కూడా పెరుగుతుంది తప్ప తగ్గుతాం అనేది, తగ్గటం అనేది ఉండదు. ఎందుకు లోకం ఆయనను కోరుకుంటున్నారంటే అనేకమైన విషయాలు ఉన్నాయి. ఆయన పాపుల రక్షకుడని, ఆయన మన అపరాధములు ఆ యాక్సెప్ట్ చేసిన వాడని, వాటి నిమిత్తం ప్రాయశ్చిత్తం నొందిన వాడని, నిత్య జీవనకు వారసులుగా చేర్చడానికి ఆయన వచ్చి ఉన్నాడని చెప్పి ఇలా అనేకమైన విషయాలు మనం చూడొచ్చు ప్రియులారా. అండ్ స్పెషల్లీ ప్రత్యేకించి ఎందుకు లోకం ఆయన ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తుందంటే, ఎందుకు ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎందుకు స్వీకరిస్తున్నారంటే, ఎందుకు ప్రతి ఒక్కరు కూడా ఆయనను యాక్సెప్ట్ చేస్తున్నారంటే, ఎందుకు ప్రతి ఒక్కరు కూడా ఆయనను అగ్రీ చేస్తున్నారంటే, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. మన విన్నపాలు కానీ, మన మొరలు కానీ, మన ప్రాబ్లమ్స్ కానీ, మన కష్టాలు కానీ ప్రతిదీ కూడా మనం ఒకవేళ చెప్తే ఆయన వినే దేవుడు. అరవై ఐదవ కీర్తన రెండో వచనంలో కీర్తనకారుడు తెలియజేస్తాడు. అరవై ఐదవ కీర్తన రెండో చరణంలో కీర్తనకారుడు తెలియజేస్తాడు, ఈ రీతిగా తెలియజేస్తాడు: ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని చెప్పి కీర్తనాకారుడు తెలియజేస్తాడు. ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, అంతమంది రావటానికి కారణం ఏంటంటే, ఒక కారణం ఏంటంటే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. నువ్వు చేస్తున్న ప్రార్థన, నేను చేస్తున్న ప్రార్థన, మనందరం చేస్తున్న ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన ఆలకించే దేవుడు. అవన్నీ కూడా ఆయన అగ్రి చేసి యాక్సెప్ట్ చేసే దేవుడు. అవన్నీ కూడా ఆయన చూస్తున్న దేవుడు. అవన్నీ కూడా ఆయన వింటున్న దేవుడు. గనుక ఈ ప్రార్థనా జీవితాన్ని ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా అంటే చాలా బాగా మనందరం కూడా ఆ ముందుకు తీసుకెళ్ళాలి. మనతో సంబంధం కలిగి అంటూ కట్టపడి యేసయ్యలో మనందరం కూడా ముందుకు కొనసాగాలి. ప్రియదేవుని బిడ్డారా, ఈ ప్రార్థన చేసేటప్పుడు అనేకమైన సూత్రాలు మనం పాటించవలసి వస్తుంది. అందులో భాగంగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల్లో, ఈ సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభు వారు మనకి అనేక సందర్భాల్లో ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన ఏ విషయాల నిమిత్తం చేయాలి, ప్రార్థన చేసినప్పుడు ఎలా ఉండాలి, ఇలాంటి అనేకమైన విషయాలు ప్రభువారు మనకి నేర్పించారు. ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుణ్ణి మనం అడిగేటప్పుడు, లేకపోతే దేవానికి మన యొక్క నీడ్స్ చెప్పేటప్పుడు కొన్ని విషయాలు, కొన్ని సూత్రాలు మనం ఫాలో అవ్వాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనకు తెలియజేస్తారు. ఆ దినాల్లో ఉన్న భక్తులు తెలియజేస్తారు. మార్కు సువార్త మార్కు సువార్త మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చదువుతున్నాను, వినండి. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును అని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ అయితే మీరు అడుగుతున్నారో అవన్నీ కూడా కలిగాయని చెప్పి మనం నమ్మాలి. అవన్నీ కూడా దేవుడు ఇచ్చాడని చెప్పి మనం నమ్మాలి. అవన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు, చేశాడని చెప్పి మనందరం కూడా నమ్మాలి ప్రియమైన బిడ్డలారా. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూసినట్లయితే వాటి నెలను పొంది ఉన్నామని చెప్పి మనం నమ్మాలి, మనం బిలీవ్ చేయాలి. సో ప్రార్థనలో మనం ఏ అయితే పాయింట్స్ మనం రైజ్ చేస్తున్నామో, ఏ అయితే విషయాలు మనం అడుగుతున్నామో, so we should believe one thing. మనం ఏం బిలీవ్ చేయాలంటే ఖచ్చితంగా వాటిని మనం పొందుకున్నామని చెప్పి మనం నమ్మాలి. అవి మనం పొందుకున్నాము అని చెప్పి మనం విశ్వాసం ఉంచాలి. కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన యొక్క ప్రార్థనలో ఈ విషయాన్ని మనందరం కూడా ప్రాథమికంగా మనందరం కూడా జ్ఞాపకం చేసుకున్నాం. మీరు ఏదైతే ప్రార్థనలో అయ్యా, అమ్మా, నా ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు ఏదైతే అడుగుచున్నావో సో అవి దేవుడు ఇచ్చాడని చెప్పి నమ్ముతాం. వాటిని మీరు పొందుకున్నారని చెప్పి మనం నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తున్నారు కదా, వాటిని మీరు పొంది ఉన్నారని చెప్పి నమ్మాలి. సో మనం కూడా నమ్ముదాం. ఏదైతే మీరు ప్రార్థనలో ఏదైతే మీరు పెడుతున్నారో, పాయింట్స్ పెడుతున్నారో, ఏదైతే మీరు అడుగుచున్నారో, సో వాటిని అయ్యా నీ చిత్తమైతే ఇవి మాకు దయచేయని చెప్పి మనందరం కూడా అడిగి ముందుకు సాగుదాం ప్రియులారా. ఈ వాగ్దానం ద్వారా మనందరం కూడా బలపరచబడదాం. అనేక మంది ఆయన యాక్సెప్ట్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే, అనేకమైన విషయాలు ఉన్నాయి. అందులో భాగంగా ఒక విషయం ఏంటంటే, ఆయన ప్రార్థనలు ఆలకించే దేవుడు, ఆయన మన మనలను ఆలకించే దేవుడు, ఆయన మన విన్నపాలు ఆలకించే దేవుడు. కనుక ఈరోజు నువ్వు చేస్తున్నా, నేను చేస్తున్నా, మనం అందరం చేస్తున్నా ఈ ప్రార్థన ఆయన వింటున్నాడు. కనుక ఈ ప్రార్థనలో మన ఒక సూత్రాన్ని మనం ఫాలో అవ్వాలి. ఆ సూత్రం ఏంటంటే, మనం ఏదైతే అడుగుచున్నామో సో వాటిని ప్రభు దయచేశాడని చెప్పి మనందరం కూడా నమ్ముదాం. ప్రభు ఇస్తున్నాడని చెప్పి, ఇచ్చాడని చెప్పి మనందరం కూడా నమ్ముదాం. అలా నమ్మి దేవి దేవునిలో మనందరం కూడా పొందుకుంటూ ముందుకు సాగుదాం. అలాంటి గొప్ప కృప కృప తండ్రి మనకందరికీ దయచేయలాగా తల వంచండి. మీ నిమిత్తం చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా, మా బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి, సహాయం దయచేయండి. అయ్యా, మా ప్రియులకున్న ప్రతి అక్కరల్ని అవసరతని మీరు తీర్చండి, సహాయం దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా మా ప్రియులు చేస్తున్న పని పాటల్లో దేవ, వారి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చదువుల్లో ప్రతి విషయంలో కూడా నీ సహాయం దయచేయండి. మా బిడ్డలకున్న ప్రతి అవసరతని కూడా నీ యొక్క చిత్త ప్రకారం ఫుల్ఫిల్ చేయండి, సహాయం దయచేయండి తండ్రి. మరి ముఖ్యంగా మా బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని కూడా రక్షణ అనుభవంలో స్థిరపరిచి బలపరిచి, ప్రతి బిడ్డని కూడా రక్షణ అనుభవంలో స్థిరపరిచి బలపరిచి ముందుకు నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.